News 24 తెలుగుకు స్వాగతం. నా పేరు మౌనిక. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
Anantapuram జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలో గత 5-6 నెలల నుంచి దొంగతనాలు చేస్తూ పోలీసులకు మిస్టరీగా మారిన దొంగలు ఎట్టకేలకు పట్టుబడ్డారు. శుక్రవారం ఉదయం 10 గంటలకు పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా ముగ్గురు దొంగలు ద్విచక్ర వాహనంపై దొంగిలించిన సొమ్ముని అమ్ముకుని సొమ్ము చేసుకోవడానికి వెళ్తుండగా పోలీసులకు పట్టుబడ్డారు. దొంగలను ఛేదించడంలో మండల ఎస్ఐ సాగర్ ఎంతో పక్కా ప్రణాళికతో వ్యూహం రచించి తన సిబ్బంది సహకారంతో ముగ్గురు దొంగలను పట్టుకోవడం జరిగింది. దొంగలను పట్టుకోవడంలో చాకచక్యాన్ని ప్రదర్శించినటువంటి ఎస్ఐ సాగర్ మరియు పోలీస్ సిబ్బందిని నియోజకవర్గ సిఐ ప్రశంసించారు. అనంతరం దొంగతనాలకు సంబంధించి నియోజకవర్గ సిఐ, ఎస్ఐ నేతృత్వంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Anantapur ఎస్పీ సార్ ఉత్తర్వుల మేరకు మరియు రూరల్ డిఎస్పీ వెంకటేశ్వర సార్ ఉత్తర్వుల మేరకు మా ఆదేశానుసారము ఈరోజు ఉదయం 10 గంటలప్పుడు నార్పల క్రాసింగ్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా ఈ మధ్యకాలంలో జరిగిన రెండు కేసులలో ఒకటి చాకలి వీధిలో జరిగిన దొంగతనం కేసు, రెండోది నార్పల క్రాసులో రాజు హోటల్ దగ్గర జరిగిన కేసుల్లో రాబడిన సమాచారం మేరకు ముగ్గురు ముద్దాయిలు మట్లగొంది శ్రీకాంత్, మట్లగొంది ప్రవీణ్ మరియు అబ్బదాసరి Anantapur పోయి అమ్ముకొని సొమ్ము చేసుకోవాలనే ఉద్దేశంతో టూ వీలర్లో ముగ్గురు Anantapur వైపు పోతుండగా ఎస్ఐ గారు రాబడిన సమాచారం మేరకు నిఘా ఉంచి వారి సిబ్బందితో వారిని చుట్టుముట్టి పట్టుకొని వారి దగ్గర ఉన్నటువంటి ఈ రెండు కేసుల్లో స్వాధీనం చేసుకున్నటువంటి 5 జతల బంగారు కమ్మలు, 2 బంగారు తాలిబొట్లు, ఒక బంగారు లక్ష్మీకాస్ బిల్ల, ఒక బంగారు తాలిబొట్టు, 3 జతల వెండి గొలుసులు మరియు 2 జతల బంగారు కమ్మలు ఇంకొక కేసులో స్వాధీనం చేసుకోవడం అయినది. దానితో పాటు ఒక మోటార్ సైకిల్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనిలో ఈ రెండు కేసుల్లో ముద్దాయిల్ని విచారిస్తే వీరు గత కొంతకాలంగా చెడు వ్యసనాలకు బానిసై తాగుడికి అలవాటు పడి దురలవాటుకు లోనై ఆ అలవాట్లకి దురవ్యసనాలకు డబ్బులు కావాలి కాబట్టి వీరు ఈజీగా మనీ సంపాదించాలనే ఉద్దేశంతో ఇదే నార్పల్ల నివాసం ఉంటున్న ఎవరైతే ఊర్లోకి పోతా అంటారో వాకెండ్లేసి అటువంటి లేని సమయంలో రాత్రిపూట ఎవరైతే ఊర్లకు వాకిన్లు వేసి పోయింటారో డే టైం అంతా రక్కి చేసుకుని నైట్ టైము ఆ ఇండ్లలో దొంగతనం చేసేవారు. దానిలో భాగంగానే ఎస్ఐ గారికి రాబడినటువంటి సమాచారం మేరకు ఈరోజు వాళ్ళ మీద నిఘా పెట్టి అరెస్ట్ చేయడమైనది. దీంట్లో ముఖ్యంగా నార్పల సిబ్బంది రాఘవేంద్ర, భార్గవ్, చలపతి, ఫరూకు, జగదీష్ నాయకు మరికొంతమంది సిబ్బంది కూడా దీంట్లో బాగా రికవరీ ముద్దాయిలు పట్టుకున్న దాంట్లో అయితేనే, వస్తువులు రికవరీ చేసిన దాంట్లో అయితేనే అనిల్ కానిస్టేబుల్ కూడా ఎస్ఐ గారికి సహకరించడం జరిగింది. అదేవిధంగా హరి అనే కానిస్టేబుల్ కూడా బాగా కష్టపడి వాళ్ళు ఆ దొంగలు పట్టుకున్న దాంట్లో అయితేనే, ఆ దొంగలు దొంగలించిన వస్తువులు రికవరీ చేసిన దాంట్లో అయితేనే బాగా కష్టపడినారు. వీరందరికీ మా జిల్లా ఎస్పీ గారి తరపున మా DSP rural DSP Venkatesh sir గారి ఆధ్వర్యంలో వీళ్ళంతా బాగా కష్టపడి పనిచేసినందుకు వీళ్ళందరి ఎస్పీ గారికి వీళ్లకు తగినటువంటి రివార్డు ఇవ్వమని మేము వీళ్లకు మా ఎస్పీ గారికి వీళ్ళ రివార్డు రోడ్లు నిమిత్తము నివేదించడం జరుగుతుంది. Thank you.
Sir ఇంకా.
అయితే ఈ మధ్యకాలంలో టౌన్లో చాలా చోట్ల సీసీ కెమెరాలు పెట్టుకోమని గవర్నమెంట్ ఆదేశాల ప్రకారము, మా డీజీపీ గారి ఆదేశాల ప్రకారం, మా ఎస్పీ గారి జగదీష్ సార్ ఆధ్వర్యంలో చాలా చోట్ల సీసీ కెమెరాలు కూడా కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి నార్పల టౌన్లో నివాసం ఉన్నటువంటి హోటల్ యజమానులు అయితున్నాయి, కొంతమంది వ్యవసాయదారులు అయితున్నాయి, కొంతమంది ఇంటి ఓనర్లు కూడా వాళ్ళు మాతో సహకరించి ఆ సీసీ కెమెరాలు బిగించుకున్నందువల్లనే వీళ్ళని పట్టుకోవడం ఈజీ అయింది. మేము ముఖ్యంగా తెలిపేది ఏమంటే ఇంకా కొంతమంది ఇళ్ళకు వాళ్ళ పర్సనల్ ఇళ్ళకైతున్నాయి, కొన్ని బిజినెస్ అంగళ్ళకు అవుతున్నాయి, కొన్ని కూడల్లో కూడా మేము చెప్పిన దానివల్ల మాకు సహకరించి చాలామంది, ఇంకా కొంతమంది కూడా కొన్ని చోట్ల ఇంకా పెట్టవలసింది ఉంది. వాళ్ళు కూడా సీసీ కెమెరాలు కూడా పెట్టుకుంటే ఇటువంటి దొంగతనాలు జరగకుండా, ఒకవేళ జరిగినా కూడా తొందరలో మనము దాన్ని వెతికి పట్టుకునే దానికి ఈజీగా ఆస్కారం ఉంటుంది. కాబట్టి పబ్లిక్ని ఒకటే కోరేది, పోలీసుకు సహకరించి మేము మ్యాక్సిమం అనినిత్యము ప్రతి రాత్రులు నిద్రలో మేల్కొని కూడా కష్టపడతా ఉంటాము. అనుకోకుండా కొన్ని ఇట్లా దుష్ట శక్తుల వల్ల ఇట్లా కొంతమంది దురలవాట్లకు లోనైనటువంటి కొంతమంది ఆకతాయిల వల్ల కొన్ని చోట్ల అనుకోకుండా దొంగతనాలు జరగడం జరుగుతుంది. దానివల్ల పోలీసుల్ని నిందించడం మంచిది కాదు. మేము ప్రతినిత్యం కష్టపడతా ఉంటాము. దానిలో భాగంగానే ఒకవేళ లేట్ అయినా కూడా ఖచ్చితంగా ఆ కేసులను అయితే ఛేదిస్తాము. ఎవరు నిరుత్సాహపడద్దని మా తరపున మిమ్మల్ని కోరుతున్నాం.
చాలామంది ఇంట్లో లోపల పడుకోకుండా బయట పడుకుంటారు. కొంతమంది వాకెళ్ళు సరిగా వేసినో వేయకోనో మర్చిపోయి సెలవులు కాబట్టి కొంతమంది మిద్దెల పైన పడుకుంటారు. దొంగతనాలు జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి మేము కోరేది ఒకటే, ఎవరైనా అట్లా పడుకునేటట్లుంటే భద్రంగా ఇండ్లకు లాకేసుకొని మిద్దెపైలు కానీ లేకుంటే ఆరబయట కానీ అప్రమత్తంగా ఉండవాలని కోరుచున్నాం. Thank you. ప్రస్తుతానికైతే ఈ ముగ్గురే ఈ రెండు కేసుల్లో దొరకడం జరిగింది. తొందరలోనే మన గతంలో జరిగినటువంటి 3 lakhs bank దగ్గర అయిన దాంట్లో అయితేనే ఒక డే అఫెన్స్ కూడా ఉన్నాయి. దాంట్లో కూడా మాకున్న సమాచారం ప్రకారము కొద్దిగా లేటెస్ట్ మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. తొందరలోనే ఆ కేసులు కూడా ఛేదిస్తాం. మొన్న కూడా ఒక 10 రోజుల కిందట మన మీడియా సోదరుల ద్వారానే మేము తొందరలో ఖచ్చితంగా దొంగతనం కేసుల్లో ప్రోగ్రెస్ చూపిస్తామని చెప్పినాం. అందులో భాగంగానే ఈరోజు నార్పల ఎస్ఐ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్న సిబ్బంది అయితేనేమి మేమంతా ఒక పక్కా ప్రణాళికాబద్ధంగా కృషి చేయడం వల్లే ఈరోజు ఈ రెండు కేసులు కూడా ఛేదించినాం. త్వరలోనే మిగతా కేసుల్లో కూడా ప్రోగ్రెస్ ఖచ్చితంగా చూపుతామని మీ పత్రికా మీడియా సోదరుల సమక్షంలో మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం. Thank you.